హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ నటించిన సినిమా వార్ 2. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కింది సినిమా. ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా విడుదలైంది. తొలి రోజు అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల పరంగా. వీకెండ్ కావడంతో రెండో రోజు కూడా అదే జోరు కలెక్షన్స్ తీసుకువచ్చింది. మరి మూడో రోజు ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి, ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉందో చూద్దాం. తెలుగు, హిందీ మార్కెట్లో వార్ 2 వసూళ్లు తొలి రోజు హిందీ వెర్షన్ 40 కోట్ల వరకు తీసుకువస్తే తెలుగులో 30 కోట్ల రూపాయలు, తమిళ వర్షన్ 2 కోట్లు, ఓవర్సీస్ 17 కోట్ల వరకు వచ్చాయి. తొలి రోజు 95 కోట్లకు పైగా వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక రెండో రోజు వసూళ్లు దాదాపు 65 కోట్ల రూపాయల వరకు వచ్చాయంటున్నారు. ఇక మూడో రోజు కూడా అదే జోరు కనిపిస్తోంది. 60 నుంచి 55 కోట్ల మధ్య వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. హిందీలో 75%, తెలుగులో 68% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిష్తా సెహగల్, వరుణ్ బదోల్ అలాగే సోనీ రజ్దాన్ కీలక పాత్రలు చేశారు ఈ సినిమాలో. శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే అందించగా అబ్బాస్ టైర్వాలా సంభాషణలు ఇచ్చారు. సుమారు 400 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తీసుకువచ్చారు. ఆగస్టు 15 సెలవు రోజు, వీకెండ్ కావడంతో వార్ 2కి రెండో రోజు బుకింగ్స్ కూడా బాగా జరిగాయి. తొలి రోజు కూలీ మానియా నడిచినప్పటికీ ఆగస్టు 15 మాత్రం వార్ 2 డామినేషన్ చూపించింది. ఇక రెండో రోజు సాయంత్రం 10% ఆక్యుపెన్సీ కూడా క్రమంగా పెరిగింది. మూడో రోజు ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. జూనియర్ ఎన్టీఆర్ కారణంగా తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు ఆక్యుపెన్సీ మరో 8%కి పెరిగినట్టు విశ్లేషకులు కూడా చెప్తున్నారు. రెండు రోజుల్లో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ల సినిమా 150 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్ల మార్క్ అందుకుంది. ఇక స్టోరీ వైజ్ చూస్తే రా మాజీ ఏజెంట్ కబీర్, హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రా అశుతోష్ రాణాకి ఒకప్పుడు నమ్మిన బంటు. అలాంటి కబీర్ రా కళ్ళు కప్పి అజ్ఞాతంలో గడుపుతూ ఉంటాడు. ఒక కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లోని అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలీ కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన సాంఘిక శక్తి కన్నువేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారత్ని గుప్పెట్లోకి తీసుకోవాలని కలీ పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కి ఓ టాస్క్ అప్పచెప్తుంది. తన గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాని అంతం చేయాలనేది ఆ టాస్క్. చెప్పినట్టే ఆ పని పూర్తి చేస్తాడు కబీర్. దాంతో కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్, భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతుంది. ఆ బృందంలో లూథ్రా కూతురు వింగ్ కమాండర్ కావ్య లూథ్రా, కీరా అద్వానీ కూడా ఒకరు. మరి కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఎలా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాని చంపడం వెనుక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసాక ఏం చేశాడు? కలీ కార్టెల్ వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. సో మొత్తానికి మూడో రోజు కూడా అదే జోరు చూపిస్తోంది ఈ సినిమా.